ఆనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఎన్ని హామీలైతే ఇచ్చిండో ఆ హామీలు అమలు చేసిండా? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మా ఆడబిడ్డలకి 2000 రూపాయలున్న పెన్షన్ 4000 చేస్తా అని చెప్పిండి, చేసిండా? 4000 హ్యాండిక్యాప్డ్ పెన్షన్ 6000 ఇస్తా అని చెప్పిండి, ఇచ్చిండా? చదువుకున్న డిగ్రీ చదువుకునే ఆడబిడ్డలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండి, ఇచ్చిండా? చదువుకునే పిల్లలకి తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా విద్యా కార్డు ఇస్తా అని చెప్పిండి, ఇచ్చిండా? చదువుకున్న పిల్లలకి నౌకరి వచ్చేంత వరకు నెలకు 4000 రూపాయలు వృత్తి ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ఇవాళ కేసీఆర్ ఇచ్చే కళ్యాణ లక్ష్మి లక్ష ఏం బిసాది, దానికి ఒక తులం బంగారం కల్పిస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ఇవన్నీ గంగల ఓని. కానీ బాధ ఏంటంటే భర్తలు చనిపోయి చిన్న పిల్లల్ని వేసుకొని కుటుంబాన్ని సాదుకునేటువంటి మా ఆడబిడ్డకి పెన్షన్ రావట్లే, ఇంకా కొత్త పెన్షన్ రాలే. 65 సంవత్సరాలు నిండినా, 65 సంవత్సరాలు నిండినా మా ముసలాయనకు ముసలమ్మకు పెన్షన్ రాలే. ఇవాళ విధి వంచన గురై జీవచ్చ వల్ల సావలేక బతకలేక ఇంట్లో పడి ఉంటే ఆ భర్తను చూసుకుంటా భార్య కాలం గడుపుతూ పెన్షన్ కోసం ఆరాటపడుతుంది. వాళ్ళకి పెన్షన్ వచ్చిందా? ఆనాడు కేసీఆర్ అయినా ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ అయినా ఆయన 3 ఏళ్ళు 4 ఏళ్ళు పెన్షన్లు కొత్త ఇయ్యలే, మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా ఇయ్యలేదు. పెన్షన్లు ఇవ్వకుండా ఓటు అడిగే హక్కు నీకు ఎక్కడదని చెప్పి అడగాల్సిన ఎక్కడ ఉందా లేదా మీరు ఆలోచన చేసుకోండి. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి, నేను విమర్శించడానికి రాలే, ఆయనే అంటున్నాడు ఒక్క రూపాయి లేదు నా దగ్గర, కోసినా రూపాయి లేదంటున్నాడు ముఖ్యమంత్రి. మరి కోసినా రూపాయి లేదన్న ముఖ్యమంత్రి నా మూడుచింతలపల్లి మున్సిపాలిటీకి రేపు కుర్మ సంఘం భవనం కావాలన్నా, ఓ కుమ్మరి సంఘం భవనం కావాలన్నా, ఓ యాదవ సంఘం భవనం కావాలన్నా డబ్బులు ఇచ్చే కెపాసిటీ ఉంటుందా? మరి ఇచ్చే కెపాసిటీ ఉంటుందా? ఇవాళ ఓ బోరేయాలన్నా, ఓ రోడ్డు వేయాలన్నా, ఓ మోరి కట్టాలన్నా ఇవాళ ఎవరైనా టెండర్ వేద్దామంటే కూడా ఎవరు వస్తలేరు. ఎందుకంటే పైసలు వస్తాయి రావో, బిల్లు వస్తాయి రావో అని చెప్పి ఇవాళ భయపడుతున్నారు. అందువల్ల ఇవాళ అంతో ఇంతో మళ్ళీ రేపు ముడుచింతలపల్లి మున్సిపాలిటీ రోడ్లు వేయాలన్నా, మురికి కాలువలు కట్టాలన్నా ఇవాళ ఒక అమృత్ సిటీ కింద, ఒక స్మార్ట్ సిటీ కింద మోడీ గారు లాంటి వాడు ఇస్తేనే దీనికి డబ్బులు తప్ప లేకపోతే డబ్బులు లేవు. దానికోసమే నేను వచ్చిన. ఇవాళ మీరు వాళ్ళిద్దరిని గెలిపించివ్వండి. ఈ మున్సిపాలిటీలో ఏ పని ఉన్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది.
ఇక పైసలు నమ్ముకుని ఆయన ఉన్నాడు, పైసలే నమ్ముకుంటున్నాడు ఆయన. ఆయన ఇప్పటికే 2 ఏళ్ళు అవుతుంది ఎమ్మెల్యే అయి, 5 పైసల పని ఈ మున్సిపాలిటీకి చేసిండా? ఆయనే అంటున్నాడు, నేనంటలేను. నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, సస్సుల నిండా పైసలే ఉన్నాయి, అర్ర నిండా పైసలే ఉన్నాయి. ఒక్కొక్కరి దగ్గర సంతకాలు పెట్టుకుని 40 లక్షలు 50 లక్షలు అప్పించి ఇక మీ దగ్గర పంపుతాడు. ఆయన మీ పని చేయించలేడు. ఓటుకు 2,000 3,000 ఇచ్చి ఓట్లు వేయించుకుంటాడు. ఆయనేమో డబ్బులు నమ్ముకున్నోడు, మేమేమో ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళం, శ్రమను నమ్ముకున్న వాళ్ళం, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం. కాబట్టే వచ్చినాం మేము. మేము తీసుకోవద్దంటలేం. కుల సంఘాలకు పైసలు ఇచ్చినా, గుడికి పైసలు ఇచ్చినా, కమ్యూనిటీ హాళ్లకు డబ్బులు సొంతం ఇచ్చినా, ఓటుకు 10,000 రూపాయలు ఇచ్చినా బాజాప్తా తీసుకోండి, బాజాప్తా తీసుకోండి. కానీ ఓటు మాత్రం ధర్మం కోసం, న్యాయం కోసం, దేశం కోసం పాటుపడుతున్న కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయని చెప్పి నేను మిమ్మల్ని పెట్టుకుంటున్నాను. పైసలే శాశ్వతం అయితే, పైసలే సర్వస్వం అయితే నాలాంటి వాడు ఎన్నిసార్లు ఎమ్మెల్యే కాడు, నాలాంటి వాడు మొన్న ఎంపీ కాడు. మొన్న సంవత్సరం నెల క్రితం నేను వచ్చి అమ్మా నేను ఈటల రాజేందర్ని నన్ను ఆశీర్వదించమంటే గొప్ప మెజార్టీ మల్కాజిగిరి పార్లమెంట్లో 4 లక్షల మెజార్టీ ఇచ్చి ఆశీర్వదించిన గడ్డ ఇవాళ మల్కాజిగిరి పార్లమెంట్ గడ్డ. ఇవాళ నా నోటికి ఎన్నడూ నో అని చెప్పను నేను. ఏ పని కావాలన్నా తప్పకుండా ఎనుకో ముందో చేస్తా అని చెప్తా. కాబట్టి ఇవాళ మూడుచింతలపల్లి మా ఆడబిడ్డలకు, మా అన్నలకు తప్పకుండా రేపు మీకు కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పినా చేస్తున్నా, చేస్తా రేపు కూడా. మా వాళ్లకు డబ్బులు లేకపోవచ్చు, డాబు దర్పం లేకపోవచ్చు, కానీ మా వాళ్లకు వినయం ఉన్నది, వినమ్రత ఉంది, సంస్కారం ఉంది. రేపు గెలిపిస్తే కళ్ళు నెత్తికెక్కకుండా నోట్ల నాలుక లెక్క ఉండి మీకు సర్వీస్ చేస్తారు మీ ఊళ్ళో ఉందని చెప్పి చెప్పడానికి వచ్చిన కాబట్టి దయచేసి మీరు ఓటేసి కమలం పువ్వుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే చెప్పిన కదా,
లావన్ పట్టా ఈ ఏరియాలో అనుకుంటా సర్వే నెంబర్ 30లో పట్టాలు ఇష్యూ కాలేదు.
సర్వే నెంబర్ 30లో జాగా ఉందా?
ఉంది సార్, పొజిషన్
అంటే జాగా అంటే చెరువు శిఖం జాగా ఉందా, లేకపోతే లావణ పట్టు దేనికి కావాలి?
లావన్ పట్టా సార్. లావన్ పట్టా ఈ ఫారెస్ట్ జాయింట్ సర్వే నెంబర్ అని చెప్పి ఆపింది సార్.
ఫారెస్ట్కి మనకి ఏ డిస్ప్యూట్ అయితే ఉందో కలెక్టర్తో మాట్లాడి వాటిని చేయించే ఏర్పాటు తప్పకుండా చేస్తా. మీకు ఇంకే సమస్య ఉన్నా కూడా తప్పకుండా మీ వెంట ఉంటా అని చెప్పి నమస్కరిస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.